నమస్తే, Mood Of Andhra కు స్వాగతం. ttdchairmanbrnaidu, ఈవో శ్యామలరావు గారి మధ్య స‌మ‌న్వ‌య లోపం స్పష్టంగా మరోసారి కనిపిస్తుంది. టీటీడీకి సంబంధించి ఎస్వి గోశాలలో గత 3 నెలల్లో 100కు పైగా గోమాతలు మృతి చెందాయని మాజీ చైర్మన్ BhumanaKarunakarReddy గారు చేసిన ఆరోపణలు రాజకీయంగా తీవ్ర కలకలం రేపుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఆయన 4 రోజుల కిందట ఆరోపణలు చేస్తే అదే రోజు సాయంత్రం టీటీడీ ఒక ప్రకటన విడుదల చేసింది. సోషల్ మీడియాలో ఈ విధంగా గోవులపైన ప్రచారం జరుగుతుంది, అదంతా ఫేకు, ఏ గోవు మృతి చెందలేదని చెప్పి టీటీడీ సమాచార విభాగం ఒక ప్రకటనను సోషల్ మీడియాలో విడుదల చేసింది. వాళ్ళ వెబ్సైట్లో పెట్టింది, అట్లే మీడియాకు కూడా ఇచ్చింది. సరే, ఇంకా అంతటితో దానిపైనైనా నిలబడి ఉంటే గౌరవంగా ఉండేది. కానీ ఆ మరుసటి రోజు చైర్మన్ గారైనటువంటి బిఆర్ నాయుడు గారు ఎక్స్ వేదికగా ఒక పోస్ట్ పెట్టినాడు. BhumanaKarunakarReddy గారు ఇట్లా ఆరోపణలు చేసినారు, టీటీడీని అప్రతిష్ట పాలు చేయడానికి ఆయన ప్రయత్నిస్తున్నారు, అది సరైంది కాదు, అనారోగ్యంతోనో వృద్ధాప్యంతోనో లేకుంటే ప్రమాదాల కారణంగానో కొన్ని ఆవులు మృతి చెంది ఉండవచ్చు, వాటిని రాజకీయం చేయడం తగదు అని ఆయన పోస్ట్ పెట్టినాడు. అంటే గోవులు మృతి చెందాయనే వాస్తవాన్ని ఆయన అంగీకరించినట్టు అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఆయన మీడియా సమావేశం నిర్వహించి, అవునబ్బాయి 20, 22 గోవులు ఏదో మృతి చెందినట్టున్నాయి, ఏం దాంట్లోనేంది రాజకీయం చేయడం, ఏం మన ఇళ్ళల్లో మనుషులు చచ్చిపోవడం లేదా అన్నట్టు వెరీ లైట్ తీసుకొని ఆయన మాట్లాడినాడు. ఆ మరుసటి రోజు అంటే నిన్న ఈవో శ్యామలరావు గారు మీడియా ముందుకు వచ్చినారు. ఆయన ఏమంటాడంటే, గత 3 నెలల్లో 43 ఆవులు చనిపోయినాయంటాడు. అట్లనే గోశాలలో రికార్డులన్నీ పాత డైరెక్టరు ఎత్తకపోయినాడు అని చైర్మన్ గారు చెప్తే ఈయనేమన్నారు శ్యామలరావు గారు, అవన్నీ ఏం లేదు ఉన్నాయి మా దగ్గరే అన్నాడు. అంటే గోవుల మృతికి సంబంధించి చైర్మన్ గారేమో 20, 22 అంటాడు, ఈవో గారు వచ్చేసి చైర్మన్ గారు చెప్పిన దానికంటే రెట్టింపు సంఖ్యలో చెప్పినాడు.
ఇదే సమయంలో నిన్న సీఎం గారు గుంటూరు జిల్లాలో ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ ఎస్వి గోశాలలో ఏదో గోవులు చనిపోయినాయని వైఎస్ఆర్సీపీ నాయకుడు ఆయన తీవ్ర ఆవేదన చెందుతున్నాడు, ఆయనకి ఇప్పుడే భక్తి పుట్టుకొచ్చింది, అసలు ఏ గోవు చనిపోలేదు అని ఆయన అన్నాడు. చూడండి ఎట్టుందో. అంటే ఇవన్నీ కూడా టీటీడీ అధికారులు అట్లే చైర్మను పాలక మండలి మధ్య సమన్వయ లోపం స్పష్టంగా కనపడడం, ప్రభుత్వానికి కూడా ఇక్కడి నుంచి సరైన సమాచారం వెళ్ళకపోవడంతో ఒక గందరగోళ వాతావరణం ఏర్పడింది. ఫైనల్గా వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే ఎస్వి గోశాలలో గోవులు చనిపోతున్న మాట వాస్తవం, అయితే కరుణాకర్ రెడ్డి గారు ఆరోపించినట్టు 100కు పైగా గోవులు చనిపోతున్నారనడంలో మాత్రమే నిజం లేదు అంటున్నారు. మళ్ళీ ఇదే ttdeo shyamalarao గారు ఏమంటారు, ప్రతి నెల 15 గోవులు చనిపోతున్నాయి అని చెప్పినాడు. సరే, ఆయన ఇదే సందర్భంలో కొన్ని పుడుతున్నాయి కూడా అని చెప్పినాడు. పుట్టడం సంగతి దేవుడు ఎరుగో, చనిపోతున్న వాస్తవము ఆయన బయట పెట్టినాడు. ఈ చైర్మన్ గారేమో సంఖ్యను తగ్గించి చెప్పినాడు. అంటే వీళ్ళల్లో సమన్వయం అస్సలు లేదనేందుకు వీళ్ళ మధ్య పొందలేని ఈ లెక్కలే చెప్తాండాయి. అంటే కనీసం ఇంత ఒక పెద్ద సమస్య తెరపైకి వచ్చినప్పుడు, వివాదం నడుస్తున్నప్పుడు మాట్లాడుకుంటున్నారా లేదా అనేది ఒక అనుమానము అందరిలో కలుగుతుంది. మరి ఇదే పరిస్థితి ఉంటే మాత్రం రానున్న రోజుల్లో టీటీడీలోనే కాదు ప్రభుత్వానికే చెడ్డ పేరు వచ్చే అవకాశం మెండుగా కనిపిస్తుంది. ధన్యవాదాలు.